వేస్తున్నాము వాటర్ లా బతుకుండాలని చెప్పేసి. ఎవరో తెలియదు కానీ మా చేపలన్నీ తీసుకుపోయారు, దొంగతనం చేసిర్రు. అది రే గాలం వెళ్ళిపోయింది. అయితే వచ్చేసినాం మేమైతే. పడుతున్నాం అన్న. ఏ హలో దోస్తులు, ఎట్లు ఇగో మా ఫ్రెండ్స్ తోటి అయితే ఈ రోజు అయితే మేమైతే వాకాడికి అయితే వచ్చేసినాం. చేపలు పడదామని అయితే చాలా ఎక్సైట్మెంట్ తోటి ఉన్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, అన్నకైతే పెద్ద చేప పడ్డది. ఒకసారి చూద్దామన్నా అది అన్న, ఇటు చూద్దాం ఒకసారి. చేప ఏడు పడ్డది? గుద్ద వాళ్ళు పడ్డది. చేప అయితే మస్తు అంటే మస్తు గట్టిగా ఉంది. పాపం చచ్చిపోయిందిరా అది. ఇగో చూడండి ఫ్రెండ్స్, వాగైతే ఎట్లా పడుతుంది, మస్తు అంటే మస్తు పెద్దగా వచ్చింది. మాకైతే మస్తు భయం అవుతుంది, చేపలు ఎట్లా పట్టాలో అర్థం అవుతలేదు మాకైతే. క్లైమేట్ అయితే చూడండి, ఇక్కడ మావాడైతే చూడకు ఎట్లా చూస్తుంది చేపల గురించి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాకాడికి మా shankarpally అయితే చాలా మంది వచ్చారు. నిన్న మొన్న వర్షాలు అయితే మస్తు పడ్డాయి కదా, ఎంతమంది వచ్చారు చూడండి చేపలు పట్టడానికి. అండ్ మా వాళ్ళు కూడా అయితే ఇక్కడనే ఉన్నారు చేపలు పడదాం అనేది. మా వాళ్ళు అయితే నిలబడ్డారు. మా వాడు అయితే అటు సైడ్ అయితే పోయిండు చేపల గాలం వేద్దామని. అవి పడతాయో లేదో తెలియాలి, చూద్దాం ఎన్ని చేపలు పడతాడు మావాడు. ఇక మా వాళ్ళు అయితే గాలం అయితే వేస్తారు, గాలం తీస్తుంది చూసిర్రు మా వాడు అయితే. ఎన్ని చేపలు పడతాయో తెలియదు మాకు. మాక్సిమం అయితే
బాబు
హరి
తిరిగి వచ్చినాం రా బాబు.
ఏ వద్దు, నాకు సిగ్గైతే.
ఎంతసేపు పడతావురా గాలం?
దారం కట్టాడు రా బాబు, దారం కట్టాడు రా బాబు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చేపలు అయితే పడదాం చూసిరుగా. ఇగో ఎంతసేపు చేస్తుంది చేపలు పట్టడానికి ఇక్కడ గాలం అయితే. అసలు పడితే పడేయకూడదు, చాలా మంది అయితే పట్టుకోతారు కానీ మాకైతే అసలు ఒక్కటైనా దొరుకుతుందా లేదా అనిపిస్తుంది మాకు. తొందరగా కట్టరా.
గలీజ్ మాటలు.
ఏర చేపలరా?
ఇక్కడ చేపలు పడతారంట, మైన్స్ కాడ అమ్మేస్తున్నారంట.
ఎవరు?
మైన్స్ కాడ బయట ఏరారా, మైన్స్ కాడ అమ్మరు చేపలు, ఆడ అమ్మేస్తున్నారు.
సామాన్య దుకాణం మంగళ అమ్ముతారు.
అమ్ముతుర్రంట.
100 రూపాయల కిలోనంట.
ఏదో ఒకటి.
ఇక మా వాళ్ళు అయితే ఒక చేప అయితే సక్సెస్ఫుల్ అయితే పట్టేసిర్రు. ఇక్కడ అయితే చూసిర్రు ఎట్లా కొట్టుకుంటుంది, అదైతే పెద్దగానే ఉంది చేప అయితే. తీ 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 దాన్ని
ఆగు, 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 నేను తీస్తాను.
తీ శేఖర్ ఆ కొండిది.
అదే అట్లా రాదు.
వెళ్ళిపోయేటట్టుంది అది. తీసే కత్తి అది. అది తీయనా? తీ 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 తీ. కొన్ని మెల్లదీరా రేయ్, గాలం వెళ్ళిపోయింది. తీ తీ. తీసింది చూడు రానగాడు. అందులో ఎయిరా, అందులో ఏడేసిర్రు అది?
గాలం కట్టు. ఎక్కడెక్కడ?
ఆడేసిన ఆరు నీళ్ళల్లా. ఫ్రెండ్స్ అగో వాళ్ళైతే చూసిరా, డైరెక్ట్ ఏకంగా అయితే వాగులకైతే పోయి చేపలు అయితే పడుతుర్రు. వాళ్ళైతే వేసిర్రు. నీళ్ళు అయితే మస్తు పోతున్నాయి. వాళ్ళకి భయం అవుతుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం ఈ నుంచి చూస్తే గుండె జల్లు అంటుంది. నీళ్ళు అయితే అంతగానో ఉన్నాయి ఈ వాగులు అయితే. శేఖర్ శేఖర్ అదే అది తీసుకో, అది తీసుకోను. అది మీ సంతు చేతిలో తీసుకొని అది అందులో వెయ్యి. ఆ కొనకేనా అటు సైడ్ అయ్యి ఒక్క చేపన పడుతుంది. ఆడ మధ్యలో అన్న, మధ్యలో అటు సైడ్ అయ్యి.
రండి చేపలు పట్టుకొని సాయంత్రం వెళ్తాం మీరు మందుతోటి సహా సర్రా. సాయంత్రం వెళ్తాం మీరు మందుతోటి సహా సర్రా.
లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట.
సాయంత్రం మందు అయితే తాగుతాడంట ఈయన అయితే. చేపల వాటికి వచ్చి మందు గురించి మాట్లాడుతున్నాడు ఈయన. ఏం చెప్పాలి ఈయనకి? లోపలికి వాగులకైతే దిగుతున్నాం. లోపలికి అయితే ఇక్కడ గడ్డ ఉంది, ఆ గడ్డ మీద అయితే దిగుతున్నాం. ఒక్క నిమిషం లోపలికి అయితే వచ్చేసినాం మేమైతే. పడుతున్నాం అన్న. జారుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అయితే బురద అయితే మస్తుంది. మరి లోపలికి అయితే వచ్చేసినాం. ఇక అయితే మొత్తం అయితే బురద అంటింది ఫ్రెండ్స్. ఇగో ఏం చేయాలి, ఇగో కడగాలి ఆఖరికి వస్తుందని మొత్తం బురద అంటింది. జర్రుంటే కింద పడేటోళ్ళం మేము. చూసిరుగా ఫ్రెండ్స్ ఎంత మంది వచ్చిర్రు, మస్తు మంది వచ్చిర్రు. చుట్టుపక్కల ఊళ్ళకి అందరు వచ్చిర్రు. గాలాలు అయితే వేస్తారు, చేపలు అయితే మస్తు పడుతున్నాయి ఈడ, పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి. మాకైతే ఒకటే ఒకటి పట్టింది. ఇగో మా వాళ్ళు అయితే గాలం వేసిర్రు మళ్ళీ ఒక చేప గురించి, పడుతుందో లేదో అని వెయిట్ చేస్తున్నాం మేమైతే. ఇక్కడ కూర్చున్న పెద్ద మనిషి కూడా మా మనిషే. అప్పు నుంచి ఒక్క చేప పడతలేదు పాపం, గంట సేపు అయ్యా కూర్చొని ఆయన. హలో దోస్తులు చూసిర్రు కదా, మేమైతే దీని మీదకి అయితే వచ్చేసినాం. మొత్తం జారుతుంది ఈడ, నీళ్ళు మాత్రం ఫుల్ పోతున్నాయి, భయం అవుతుంది. ఇగో మా సంత అయితే అర్ధ గంట సేపటి నుంచి నిలబడ్డాడు, ఒక్క చేప అన్న పడుతుంది అని చెప్పేసి. ఒక్కడు కూడా పడతలేదు మాకైతే. ఏం సంత ఒకటన్నా పడుతుందా?
చేపలు దొరకట్లేవు. చేపలన్నీ అక్కడ వాటర్ ఫ్లో ఉంది కాబట్టి అన్ని చేపలు కిందకే వెళ్ళిపోతున్నాయి, పైన అయితే ఏం లేవు.
ఒక్కటే ఒక చేప పట్టినాం, ఆ చేపను కూడా ఆడ నీళ్ళల్లో వేసినాం, అది చచ్చిపోవద్దు అని చెప్పి. బస్సులు అయితే వేసుకుందాం అనుకున్నాం కానీ పాపం అది చచ్చిపోతుంది అని చెప్పి నీళ్ళల్లో అయితే వేసినాం. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చినాం. ఇగో కాళ్ళు చూడు ఎంతగానో బురద అయిపోయినాయి మా అయితే, కాళ్ళు మొత్తం బురద అయిపోయినాయి.
వాగు మాత్రం ఫుల్ అంటే ఫుల్ పోతుంది. చూస్తురుగా ఒకసారి వీడియోలో అయితే మీరు ఎట్లా పోతుందో వాడు. ఇగో మన తాత చూడు, ఇగో కష్టం ఎట్లా పడుతున్నాడు తాత. ఎన్ని పట్టినో తెలియదు తాత. తాత ఎన్ని పట్టినావే? ఆరా ఏది ఇక్కడ తీసుకురా అవి. రే పడుతుందా ఆరా అనిల్? ఓ ఓ ఫోన్ మాట్లాడు. పడ్డదా చేప? పర్లేదా? జర జల్దీ పెట్టరా భయ్, మంచిగా పెట్టుకొని చేసుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్ ఎంతగానో వచ్చిందో, ఇది ఇంకా తక్కువ వచ్చుడు. ఒకవేళ బాగా వచ్చింది అనుకో ఇది మొత్తం మునిగిపోతాయి. వర్షం పడుతుంది, వర్షంలో కూడా మేము చేపలు పట్టడానికి వచ్చినాం మా దోస్తులతోటి. బాగా చూసారు కదా ఎంతగానో వచ్చిందో. మొత్తానికి అయితే లోపలికి అయితే వచ్చేసినాం, ఒక్క చేప పడతలేదు. అర్ధ గంట నుంచి నేనైతే నిలబడుతున్నాం మేమైతే. ఇగో ఈ మూతవారి జర్రలు జర్రలు కట్టి అన్న, జర్రలు కడితే చేపలు పడతాయి.
అందుకే నేను సపడాకి వచ్చేసిన ఇడికి. జర్రలుగా ఎలుకలు కూడా కట్టలేము మేము, జర్రలుగా ఎలుకలు కూడా కట్టలేము మేము.
ఆదోలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
దార్కారిని మయ్యా దార్కారిరా, ఏమనుకుంటుర్రా భయ్ దార్కారి నేను.
జర్ర ఎట్లా కట్టాలనో కూడా తెలుస్తలేదు. వాడు అప్పటి నుంచి గాలం వేస్తుండు, అది తీసుడు తప్ప వాడిని చూసుడు ఏం లేదు. ఒక్క చేప పట్టలేడు వాడు. తిప్పలు పడుతుండు, అర్ధ గంట నుంచి తిప్పలు పడుతున్నాడు దేనికనే వాడు. అగో కొరుకుతున్నాడు చూడు దాని వాడు. అరే ఇక్కడ జర్ర వీడు అర్ధ గంట నుంచి గాలం అయితే తడుతుండు. దానికి ఏం పెడుతుందో తెలుసా? జర్ర కూడా పెట్టనీకి వస్తలేదు వీడు. వాళ్ళకి మాతో పాటు వచ్చిండు, వస్తా వస్తా అని పొద్దున్న నుంచి చెప్పు చెప్పు, అప్పటి నుంచి ఏం చేస్తున్నా?
అందరు పెట్టేసిన వీకానికి. ఏం లేదు
ఒక్క నిమిషం ఆగు. అప్పటి నుంచి ఏం చేస్తున్నారు?
ఏం లేదు ఏం లేదు.
చెప్పు చెప్పు.
చేపలు మస్తు పడుతున్నాయి పతేపురం వాగులా, ఘోరంగా చేపలన్నీ.
నీ పేరేందన్నా?
నా పేరు షర్ఫదీన్.
అన్న షర్ఫదీనా?
మస్తు చేపలు పడుతున్నాయి కానీ ఏం చేయలేకపోతున్నాం.
పడుతున్నాం.
ఒక్క చేప మస్తు చేపలు పడుతున్నాయి, నువ్వు ఏం చేయలేకపోతున్నావు అంటే అటు సైడ్ ఉన్న వాళ్ళకి మస్తు పడుతున్నాయి, వీళ్ళు కొనాకేస్తారు.
మళ్ళీ
ఈడైతే వాడు
ఏడైనా పడుతున్నాయి అన్న, కాకపోతే గాలం మంచిగా లెక్క కడుతున్నాం అంతే.
గాలం మంచి లేదు. గంట సేపటి నుంచి కడుతున్నారు ఇదే గాలం. మా అయితే 2 గంటలైంది కట్టాడు
కడుతున్నాం ఇప్పుడు గాలాలు మంచిగా
పడుతున్నాయి బ్రో,
అన్న.
కడుతున్నాం.
ఘోరంగా పడుతున్నాయి చేపలు. పతేపురం వాగంటేనే అట్లా ఉంటే ఫేమస్. ఎక్కువ పతి పతి పక్క ఊరు పక్క పక్క ఊరోళ్ళు కూడా వస్తారు ఇక్కడ.
ఇప్పుడే వచ్చిర్రు బ్రో?
ఎప్పుడు వచ్చి 10 నిమిషాలు 10 నిమిషాలు గట్రా చేప పట్టినాం.
ఇగో పక్క ఊరోళ్ళు మస్తు మంది వస్తారు ఇక్కడ.
పట్టిరా?
పతేపురం వాగంటేనే ఫేమస్ ఇక్కడ.
మీరు ఇంతకుముందు వచ్చిర్రా అన్న?
అవునన్నా, మొన్న వచ్చిన ముగ్గురం వచ్చి 25 కిలోలు పట్టినాం
ఎన్ని పట్టిరా అంతకుముందు? ముగ్గురు వచ్చి 25 కిలోలు అంట. మనకి ఎన్ని పడితే చూద్దాం ముందు మినిమం. ముందు ముందు అయితే పోదాం అక్కడ సైడ్. ఇప్పుడు గాలం అయితే రెడీ అయిందన్న?
అన్న. అయిపోయి గాలం అయిపోయి రెడీ చేస్తారు మన కూరలు అందరూ.
గాలం ఓకే ఓకే. ఇప్పుడు ఈ రోజు ఎన్ని పట్టుకోదాం అనుకుంటారు మాక్సిమం?
చూద్దాం, 30 కిలోల దాకా అయినా చూడాలి, సంచి నింపాలి ఇవాళ.
అవన్నీ ఏం చేస్తారన్న పట్టుకోపోయి?
తింటామన్నా, తింటాం, దోస్తాన్లు ఇచ్చేస్తాం.
తింటారా? అంటే అమ్ముతారేమో అని చెప్పేసి 30 అమ్మారా?
అమ్మం అమ్మం బ్రో, అమ్మం అట్లా
అమ్మారంట. 30 కిలోలు అంట మొన్న పట్టుకపోయారంట. మొత్తం వండుకొని తినంట. టేస్ట్ ఎట్లుందన్న? మంచిగా తినొచ్చా?
మంచిగా ఉంటుంది చేప. చేప గండిపేట చెరువు
ఏం చేపలు ఇక్కడ పడేటి మ్యాక్సిమం?
ఇది పాంప్లెట్.
పాంప్లెట్ పాంప్లెట్.
పాంప్లెట్ అంట. ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నా, నాకైతే అసలే తెలియదు చేపల గురించి. పాంప్లెట్ అంట చేప అయితే పడ్డై ఈడ వేస్తున్నాము వాటర్ లా బతుకుండాలని చెప్పేసి. ఎవరో తెలియదు కానీ మా చేపలన్నీ తీసుకుపోయారు, దొంగతనం చేసిర్రు.
ఇప్పుడైతే 2 అవుతున్నాయి, అవి 5 ఉండాలి, 3 అయితే తీసుకుపోయారు మా వాళ్ళు. అప్పటి నుంచి ఏం చేస్తున్నావు నా చేపలు?
అక్కడ చేపల గురించి అక్కడ సైడ్కి వెళ్ళినా ఎవరు వచ్చిరో తెలియదు, తీసుకొని వెళ్ళిపోయారు.
మొత్తం తీసుకోయారు. మేము పడ్డది శ్రమ వృధా అయిపోయింది. అర్ధ గంట నుంచి ఒక్క చేప పడతలేదు అనుకుంటే అన్ని పోయినాయి. 2 అవుతున్నాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అన్న దీనికైతే కాపలు ఉండిరా. మనం పట్టిందాక, మేము పట్టిందాకైతే అన్ననైతే ఇక్కడ కూర్చోబెడుతున్నాం మేమైతే.
సరే సరే.
ఇగో మావన్కైతే ఎంత పెద్ద చేప పడ్డా చూసిరా ఫ్రెండ్స్. ఎన్ని కిలోలు ఉంటుంది ఇది మాక్సిమం? చెప్పురా, చెప్పురా, ఎన్ని కిలోలు ఉంటుంది?
కిలో కూడా లేదు అది, లేదు అది.
70 కిలోలు, 70 కిలోలు.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా.
కిలో కూడా లేదంట. కానీ చేప చూసిరుగా ఎంత పెద్దగా ఉంది ఇది. కరుసలే ఇట్లా పెడితే నోట్ల
ఇంకా
పండ్లున్నాయా?
పనులు ఉంటాయి.
మనకైతే ఇది పట్టుకోవాలంటే గుండెల దడ పుడుతుంది. వారు చూసిన నోట్లను పెట్టిండి ఏకంగా ఏలు, వారు చూసిన నోట్లను పెట్టిండి ఏకంగా ఏలు. మస్తు చేపలు అన్న. ఒక్క నిమిషం అన్న.
ఏం
సో ఎన్ని చేపలు పడ్డాయన్నా? ఏ ఊరు మీది?
మాది అక్కడ కర్ణాటక, ఆంధ్ర కాదు. కర్ణాటక.
కర్ణాటక. ఏం పేరన్నా నీది? ఎన్ని పట్టినావు ఇప్పటికి అవి?
కిలో 2 కిలోలు ఉన్నాయి. కిలో 2 కిలోలు
కిలో 2. ఏం చేస్తావు ఇప్పుడు అవన్నీ తీసుకోపోయి?
తినేకే.
తినేస్తావు, అమ్మవు అవి ఇక.
ఏయ్ అమ్మనికే.
అంటే చాలా మంది అయితే అమ్ముతుంటారు కదా అన్న. చాలా మంది అయితే అమ్మేస్తుంటారు కదా ఇది.
చాలా మంది అమ్మేటోళ్ళు అమ్ముతారు కానీ మేము అమ్మనికి లేదు, మాకు తినకనే సరిపో.
ఇప్పుడే పట్టుకోయినా, ఇంతకు ముందు ఏమైనా పట్టుకోయినా?
ఎప్పుడు వచ్చినాం మేము.
ఇప్పుడే పట్టుకోయినావు అంటే ఇంతకు ముందు రాలేవు అక్కడ. ఎన్ని కిలోలు ఉన్నాయి ఇప్పుడు?
2 కిలోలు అయితే 2 కిలోలు
2 కిలోలు చేపలు అంట దోస్తులు. చూసిర్రు కదా, 2 కిలోలు పట్టిండు, వండుకొని తింటారంట. నేనైతే మాక్సిమం అయితే అమ్ముకుంటారు అనుకుంటా, కానీ తింటారంట వీలైతే. తింటారు, మంచిగుంటా, టేస్ట్ బాగుంటా.
తిని. ఏ షెస్ట్ ఓక్ చేప బాగా షెస్ట్ ఉంటుంది.
ఓకే అన్న, thank you. Friends ఇగో ఈడైతే ఎన్ని గానం పడ్డాయో చేపలు అయితే మనోళ్ళకు దాదాపు అయితే ఒలేసిర్రు, మస్తు పడ్డాయి. ఇన్ని గానం పడ్డాయి అన్న.
తాత కోటి రూపాయలు వేసిండు. తాత కోటి రూపాయలు వేసిండు.
తాత కోట రేసి ఇన్ని గానం పట్టిండంట, తాత కోట రేసి ఇన్ని గానం పట్టిండంట. మస్తు పడ్డాయి వీళ్ళకైతే. మేము అప్పటి నుంచి గాలంతో పడుతున్నాం కాబట్టి ఒక్కడు పడలేదు. అన్న వలేసిండు, దాదాపు 20-30 అయితే పడ్డాయి. కిందికి రా
చిక్కు అడగాల, చిక్కు పడుతుంది.
చిక్కులు బొక్కులు పడే 12,000 రూపాయలు.
12,000కా?
12,000?
1200 ఇస్తా, ఇచ్చేయి.
12,000 అంట.
అన్నా అన్నా అన్నా
మల్లెపూలు తీసుకున్నా
గిడ గిడ మాట్లాడు గిడ.
ఎన్ని పడ్డాయన్నా?
పడ్డాయన ఒక 5-6 కిలోలు చేపలు పడ్డాయన్నా.
ఏ 5-6 కిలోలు ఉంటాయి అన్న ఇవి.
ఉంటాయన్నా, ఎందుకుంటే ఎన్ని ఉన్నాయి?
ఏ ఎన్ని ఉన్నాయి మీరు?
10 చేపలు ఉన్నాయి.
10 చేపలా అన్న?
10 పైన ఉన్నాయి కాక.
ఒకసారి అటు చూపెట్టన్న, కెమెరాకు చూపెట్టు. కానీ ఒక చేప ఇయ్యి.
ఒక్క చూపిస్తా చూపిస్తా.
ఒక్క నిమిషం.
ఇవైతే అస్సలు వెళ్తలేవు, వల్ల ఉంటున్నాయి. ఒకసారి రానా, ఒక చాపి, ఒక చాపి.
నిమిషాలు ఆగి మంచిగా తీసుకోండి అన్న.
తీ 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 తీ.
పిచ్చోళ్ళ పడ్డది ఇది.
పిచ్చోళ్ళనా?
ఆ,
పిచ్చోళ్ళలో నేను నియనం పట్టినాయి అవి.
పిచ్చోళ్ళ ఇది.
తీ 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 తీ.
5 నిమిషాలు ఆగి చెప్పిస్తా. ఒక్కదాంట్లో 10 కిలోలు వస్తాయి.
ఈడు అడ్డ చూడు, ఈడు అడ్డ. అది తీసుకోరా, అది తీసుకోరా, అది తీసుకోరా.
ఆ పెద్ద చేప అంటే దీంట్లో చూసుకుంటాడట.
ఇక్కడ ఇక్కడ ఇటు, ఇటు, ఇటు. అదే ఒకసారి ఇక్కడ.
అట్ట పట్టుకుంటే ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకో.
ఇట్లానా?
ఆ, గట్టిగా పట్టుకో. కొట్టిందంటే తెగిపోద్ది, చెయ్యని ఇష్టం.
ఏయ్! నాకైతే మస్తు భయం అవుతుంది, కరిచేటట్టు ఉంది అదైతే. అగో చూడగో, ఎంత ఉంటా, ఎంత పడ్డా?
200 గ్రామ్ ఉంటుంది, అట్లా ముళ్ళు కొడుతుంది.
ఇదా ముళ్ళ ఇవి?
ఇట్లా పట్టుకో.
ఏ వద్దన్న, మనకు భయం అవుతుంది. ముళ్ళంట మనకైతే పట్టుకొని అయితే అస్సలు అయితే లేదు, తెగుతాయి. షార్ప్ ఉన్నాయి ఇవి. కరుస్తా ఇది?
కరుస్తుంది. ఇక కుంటలు కూడా తెలుసు.
కరుస్తా, కరుస్తుంది అంటే ఇది మనకైతే అస్సలు పట్టుకోనికి వస్తలేదు ఇది. ఎన్ని పడ్డాయి అందులో? 20-30 పడ్డాయా?
తీస్తున్నాడు అదిగో వీడు. జరుగు.
వీడు చేసేసేయ్. ఏం షార్ప్.
మొత్తం ముళ్ళు ఉంటాయి. దాన్ని వేస్ట్ అది.
జరగకూడదురా. అల్లాహి రక్మా ఏసయ్యా నువ్వే చూసుకో.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల బావయ.